మే పదమూడున ఎన్నికలు జరుగుతున్నాయి, అవగాహన ఉందా మీకు?
ఉందండి.
మే పదమూడున ఎన్నికలు జరుగుతున్నాయి, అవగాహన ఉందా మీకు?
అవునవును ఉందండి.
ఏ ఏ పార్టీలు పోటీ పడుతున్నాయండి మీ జగ్గంపేటలో?
ఆ జగ్గంపేట తెలుగుదే కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ గారు, వైసీపీ తోట నరసింహ గారు, అలాగే ఇండిపెండెంట్లో ఏదో ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఓకే, ఎవరు వస్తారనుకుంటున్నారు?
మరి నెహ్రూ గారు నెగ్గుతారండి.
ఏమాత్రం మెజారిటీ వస్తుంది?
ముప్పై నుంచి నలభై వరకు.
ఎందుకు ఆయన గెలుస్తారని అనుకుంటున్నారు?
ముప్పై ఏడు. ఆయన ఇటు ఆయన సమర్థుడు, నలభై సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. గతంలో మూడు సార్లు చేశారు. ఇంకా ఎన్నో ఎన్నో మంచి పదం ఉన్నా లేకపోయినా ఎప్పుడు ఓడిపోయినా నెగ్గినా ఎప్పుడూ ఒకే రకంగా ప్రజలు మంచి చెడ్డలు చూస్తుంటారు. ఏ ఏ పని వచ్చినా ఫోన్ చేస్తే చాలు ఆయన
అంటే జనాల్లో ఉండి జన సమస్యలు అన్నట్లు వింటూ చేస్తూ ఉంటారు కాబట్టి ఆయన రావాలని అనుకుంటున్నారు మీరు.
అనుకుంటున్నాను.
మీరు నరసింహం గారు ఎందుకు రాకూడదు అనుకుంటున్నారు?
నర్సింగ్ గారు ఏముంది, నర్సింగ్ గారు ఎక్కడ పదం ఉంటే ఎక్కడ కాకేస్తే అక్కడ పోతారు. కాకినాడ పోతుంటాడు, లేకపోతే పెద్దావరం అంటే పెద్దావరం పోతాడు. ఏ జగ్గంపేట నియోజకవర్గం స్థానికంగా ఆయనకేమీ లేదు,
ఆయన అంతకుముందు మీకు ఎమ్మెల్యేగా చేశారు, ఒకసారి మంత్రిగా చేశారు, ఒకసారి ఎంపీగా చేశారు మీ పార్లమెంట్ సెగ్మెంట్కి. ఆ సెగ్మెంట్ అయిపోయిన తర్వాత గత పదేళ్లలో మీ దగ్గర ఏమైనా ఆయన ఉన్నాడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో?
లేరు లేరు
లేకపోతే ఇవాళ సీట్ ఇచ్చిన తర్వాతే మళ్ళీ జనాల్లో తిరగడానికి వచ్చారా?
అంతే. సీట్ ఇచ్చిన తర్వాత జనాల్లోకి వాళ్ళ అబ్బాయి వాళ్ళ మిస్సెస్ వచ్చారు జనాల్లోకి. అయినా ఏమీ పని అవ్వదు,
అంటే ఆయన ఎఫెక్ట్ ఏమీ ఉండదంటారా కాన్స్టిట్యున్సీ లెవెల్లో?
అసలు ఏమి ఉండదు.
ఆయన ఒక రెండు రోజులు అవుతుందండి ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన పెట్టి ఏమన్నారంటే, రెండు వేల నాలుగులో నేనే పడుకోబెట్టాను, రెండు వేల తొమ్మిదిలో నేనే పడుకోబెట్టాను, తర్వాత మళ్ళీ ఇప్పుడు మూడు సార్లు పడుకోబెట్టాను ఆయన్ని, మళ్ళీ నేనే పడుకోబెడతాను, శాశ్వతంగా పడుకోబెడతాను ఆయన అని చెప్పి ఆయన ఒక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది ప్రెస్ మీట్లో.
దానికి ఏముందండి, రెండు వేల నాలుగులో ఇరవై ఆరు వందలతో నెగ్గాడు ఆయన. గత తర్వాత రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు జ్యోతుల చంటిబాబు అనే వ్యక్తికి ముప్పై ఏళ్ళు ఒకే కుటుంబంలో ఇద్దరు పోటీ చేశారు. చంటిబాబుకి ముప్పై ఏళ్ళు పట్టుకెళ్ళిపోయాడండి.
ఓకే అండి, ఓకే అండి.
నెహ్రూ గారికి యాభై ఏళ్ళు పడినాయి జ్యోతుల నెహ్రూ గారికి. అలాగే నర్సింగ్ గారికి అదైనా ఎనిమిది వందల ఎనభై ఏడు వందల ఎనభై తొమ్మిది ఓట్లు, పొగబండికి పద్దెనిమిది వందలు పడింది.
స్వల్ప మెజారిటీ, మెజారిటీయే కాదంటారు దాన్ని.
మెజార్టీ కాదు అది. ఆ నెగ్గి నెగ్గడం జ్యోతుల నెహ్రూ గారు నెగ్గారు
బై ఛాన్స్ బై లక్కి నగ్గేశారంటారు.
అంతే.
సో ఆయన అయితే అవసరం లేదు అంటారు మీరు కాన్స్టిట్యున్సీకి.
లేదండి, అవసరం లేదు.
మరి శాసనసభ్యులుగా గత ఐదు సంవత్సరాల నుంచి చంటిబాబు గారు ఉన్నారు, ఆయన ఏ అభివృద్ధి చేయలేదా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో?
చంటిబాబు గారు ఏదో ఆయన నెగ్గారు, మూడు రెండు సార్లు మూడు సార్లు ఓడిపోయిన గురించి నెగ్గించారు. వైసీపీ గాలి, జగన్ రావాలా జగన్ కావాలా ఏదో ఉంది కదా ప్రజల్లో, వైసీపీ గాలిలో ఆయన నెగ్గారు.
అవును,
ఆ సీట్ అయినా నెహ్రూ గారు ఇచ్చారు ఆయనకి అవకాశం.
ఓకే అండి.
అది ఆయన వచ్చారు, నెగ్గి ప్రజలు నెగ్గించుకున్నారు. కానీ పాపం గత మొన్న ఈ ఈ పుష్కర ఉంది కదా, చేయలేకపోయారు ఆయన.
ఏదైనా నీళ్ళ విషయంలోనే రైతులంతా గోల పెడతా ఉన్నారు.
అది రైతులు పంటలు ఎండిపోయినాయి శుభ్రంగానే, అది చాలా బాధపడ్డారు, గోలపడ్డారు, గోల అయింది.
సో అన్ని రకాలుగా చూసుకుంటే అభివృద్ధి విద్య అందియాలంటే నెహ్రూ గారు వస్తారని అంటారు.
నెహ్రూ గారు వస్తారు, నెహ్రూ గారు అన్ని అన్ని అన్నిటికీ సమర్థుడు. ఒక మనకి నెహ్రూ గారు ఇవాళ నాలుగే నాలుగు స్కీములు పెట్టుకుని దిగారు.
ఏంటండి?
హాస్పిటల్ ఒకటి, వైద్యం, విద్య, అలాగే ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంటు, పేదలకు ఇళ్ళు, ఈ నాలుగు అయినా చేయటానికి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుకుని కేంద్రం అన్నీ మాట్లాడుకుని ఆయన ఆ నాలుగు ఆటలతో ఈ నెహ్రూ గారు కూడా ఇది లాస్ట్ టైం ఎలక్షన్ చేస్తారండి.
ఓకే అండి సో అయితే మీరు అందరు నెగ్గించుకుంటారని అంటారు.
నెగ్గించుకుంటామండి.
Thank you అండి.